ప్రభుత్వ పెన్షనర్లకు భారీ బిగ్ షాక్. లైఫ్ సర్టిఫికేట్లపై ఇప్పుడే కీలక ప్రకటన జారీ. పింఛన్దారులు జాగ్రత్త! లైఫ్ సర్టిఫికేట్ పేరుతో సైబర్ మోసాలు. పింఛన్దారులు తమ వార్షిక డిజిటల్ జీవన ప్రమాణ పత్రం లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో జాగ్రత్త పాటించాలని కేంద్ర ప్రభుత్వ పింఛన్, పింఛన్ల సంక్షేమ విభాగం సూచించింది. నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు జరుగుతున్న డిఎల్సి క్యాంపైన్ ఫోర్ పాయింట్ జీరోలో భాగంగా లైఫ్ సర్టిఫికేట్ల సమర్పణ కొనసాగుతుంది. ఈ ప్రక్రియలో సైబర్ మోసాలకు గురయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది. ఇటీవల హైదరాబాద్లోని భరత్పూర్లో నివసించే విశ్రాంతి ఉద్యోగి ఇలానే సైబర్ మోసానికి గురయ్యారు. లైఫ్ సర్టిఫికేట్ కోసం ఏపీకే ఫైల్ పంపించి ఇన్స్టాల్ చేయించిన సైబర్ నేరగాడు బాధితుడి ఖాతా నుంచి పన్నెండు పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు కొట్టేశాడు. ఈ నేపథ్యంలో పింఛన్దారులు తప్పనిసరిగా పాటించిన భద్రతా సూచనలు కేంద్రం విడుదల చేసింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జీవన్ ప్రమాణ పత్రాన్ని అధికారిక వెబ్సైట్, పోస్టాఫీస్ యాప్ లేదా ఆధార్ ఫేస్ ఆర్ఐడి యాప్ ద్వారా మాత్రమే సమర్పించాలి. గుర్తు తెలియని ఏజెంట్లు లేదా అనాధికార యాప్ల ద్వారా వ్యక్తిగత వివరాలు ఇవ్వకూడదు. Aadhaar number, O T P, bank account వివరాలు, పీపీఓ నంబర్, మొబైల్ నంబర్ను ఎప్పుడూ అపరిచితులతో పంచుకోవద్దు. ప్రభుత్వ సంస్థలు ఎప్పుడూ ఫోన్ లేదా ఈమెయిల్ ద్వారా పాస్వర్డ్, ఓటీపీ, బ్యాంక్ పిన్ వంటి వివరాలు ఎప్పుడూ అడగవు. ప్రభుత్వం పేరిట వచ్చే ఈమెయిల్లు, మెసేజ్లు తప్పనిసరిగా ధృవీకరించాలి. ఫోన్లు, కంప్యూటర్లు తాజా సెక్యూరిటీ ప్యాచ్లు, యాంటీవైరస్ సాఫ్ట్వేర్లతో అప్డేట్ చేయాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ సమయంలో సురక్షితమైన వైఫై లేదా మొబైల్ నెట్వర్క్ ఉపయోగించండి.